SWARNAKRANTHI NEWSకి స్వాగతం. విజయవాడ పార్లమెంట్ సభ్యునిగా కేశినేని శివనాథ్ ఆలియాస్ చిన్ని నేడు లోక్సభలో ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నేతలు సంబరాలు జరుపుకున్నారు. పంజా సెంటర్లో సమీపంలో 49, 50, 51 డివిజన్ టీడీపీ నేతల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు పేదలకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ మైనార్టీ నేతలు ఎంఎస్ బేగ్, ఫతావుల్లాతో పాటు 52వ డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి చంటి, 49వ డివిజన్ అధ్యక్షులు బడుగు వెంకన్న, 50వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు కుప్పుల గంగాధర్ రెడ్డి, 51వ డివిజన్ అధ్యక్షుడు కొంచెం దుర్గారావుతో పాటు పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన నేతలు తెలుగుదేశం పార్టీ కన్నా తనే గొప్ప అంటూ విర్రవీగిన ఘోర పరాజయం పొందిన కేశినేని నానికి ఈ ఎన్నికల్లో గుణపాఠం కావాలన్నారు. వినయ విధేయతలతో ప్రజల మన్ననలు పొంది పార్లమెంటు ఎన్నికల్లో మునుపెన్నడూ లేని విధంగా 2,82,000 పైచిలుకులు ఓట్లు సాధించి ఎన్డీఏ కూటమికి అఖండ విజయం సాధించిన కేశినేని చిన్ని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు అన్నారు. ఆయన హయాంలో విజయవాడ నగర అభివృద్ధి మరింత సాధ్యపడుతుందని ఆకాంక్ష వ్యక్తం చేశారు. పార్లమెంట్ లోక్సభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు కేశినేని చిన్నికి శుభాకాంక్షలు తెలియజేశారు.
అన్నా, మీరు లోపలికి వెళ్తే కొద్దిగా బయటకు వచ్చేస్తారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కూటమి. విధంగా అనేక సీట్లు ఇచ్చి దాదాపు కేవలం 11 సీట్లు వైఎస్ఆర్సీపీకి ఇచ్చి 175 సీట్లలో మిగతా సీట్లన్నీ తెలుగుదేశం పార్టీ అలయన్స్లు గెలిపించారంటే మేము ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే పశ్చిమ నియోజకవర్గానికి వస్తే సుజనా చౌదరి గారు, సుజనా చౌదరి గారిని కూడా ఈ ప్రజలు, పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్లాగా భావించి ఆయనకు కూడా ప్రతి ఒక్కరూ ఓట్లేసి అత్యధిక మెజార్టీ, పశ్చిమ నియోజకవర్గంలో ఏ నాయకుడు కూడా సాధించలేని మెజార్టీ ఈరోజు సుజనా చౌదరి గారు సాధించారు. కాబట్టి మేము వాళ్ళందరికీ కృతజ్ఞతతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఏ విధంగా అయితే మా మీద వాళ్ళు బాధ్యత ఇచ్చారో, మాకు ఈ పదవి కాదు బాధ్యత అనుకుని తెలుగుదేశం పార్టీ అనేక కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొంది మళ్ళీ అధికారంలో వచ్చే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
పార్లమెంట్ అభ్యర్థిగా మొట్టమొదటిసారి అడుగు పెడుతూ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మరి విజయవాడ వన్ టౌన్ 49వ డివిజన్ అధ్యక్షులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా 50వ డివిజను మరి సోదరుడు గంగాధర్ రెడ్డి, అట్లా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, అదేవిధంగా 50 డివిజను కుంచు దుర్గారావు, అలాగే తెలుగు పార్టీ కుటుంబ సభ్యులు, పశ్చిమ నియోజకవర్గ కుటుంబ సభ్యులందరూ మరి ఈరోజు మనందరం కూడా ఇక్కడ కేక్ కటింగ్, అదే విధంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి ఆయన కేశినేని శివని గారు అనేది 2-3 సంవత్సరాలు బట్టి అన్నదాన కార్యక్రమాలు, క్యాంపులు మరి ఎంతో ప్రజలందరూ కూడా హృదయాలకు అద్దుకునే విధంగా కూడా చేసి మరి ఇంత మెజార్టీ రావడానికి కారణం ఆయన సేవాకాలంలో కూడా భాగమని, అదే కూడా ప్రజలందరూ కూడా ఒకటే నిర్ణయంలో కూటమి రావాలా, కూటమి వచ్చినట్లే మరి దేశం బాగుంటుంది దేశంతో ప్రజలందరూ కూడా వన్ సైడ్ గా ఓట్లేసి గెలిపించడం జరిగింది. ప్రజలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా కేశినేని శివనాథ్ శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. ప్రతి రోజు మరి రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులుగా ఈ కూటమి ఏదైతే ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నిలబెట్టుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ ఒక్కటి మాత్రం చెప్పదలిసా, అహంకారం పోతే పాతాళ లోకానికి వెళ్తారంటానికి ఇది నిదర్శనం. కొంతమంది అహంకారం పోయారు, నేనే అన్నీ అనుకునేవారు ఎప్పుడూ కూడా జయించలేరు. అందరూ కూడా మన మంచి చెడుని గ్రహిస్తాం, మన అహంకారాన్ని కూడా చూస్తూ ఉంటారు పోతా. మరి అది అందరూ కూడా తెలుసుకొని రాజకుడు కొద్దిగా ఒదుగునే సందర్భంగా తెలియజేస్తారు.